రామ్టాక్కి తిరిగి స్వాగతం. నిన్న ఏసీబీ నెల్లూరు కోర్టులో సిబిఐ సమర్పించిన రిమాండ్ రిపోర్టు చూసిన తర్వాత ఆశ్చర్యకరం. ఐదు సంవత్సరాలు తిరుమల గుళ్ళో నేయి కాకుండా వేరే పదార్థాలతోటి నైవేద్యం, ప్రసాదాలు, ముఖ్యంగా ప్రసాదాలు. అసలు ఏం జరిగింది? అసలు వినటానికి చాలా అసలు మనసొప్పట్లేదు. నెయ్యి లేదు, ప్రొక్యూర్మెంట్ లేదు, బిల్లులు లేవు, చెల్లింపులు లేవు, అన్నీ మాయ మాయ మాయ. ఊహిస్తామా? Bode Baba organic dairy milk private limited, Devbhoomi ఉత్తరాఖండ్లో ఆఫీసు, రూర్కీ దగ్గర, అది దేవభూమి. మరి అక్కడ ఆఫీసు నుంచి అన్నీ రిలీజియన్కి ఎక్కడా ఇబ్బంది లేకుండా బోలే బాబా ఆర్గానిక్ అందుట్లో ఆ పేరులో కూడా ఈయన, వీళ్ళిద్దరు ఎవరు? పొమీల్ జైన్ అండ్ విపిన్ జైన్. ఎంత మోసం అండి! ఆర్గానిక్ డైరీ అని చెప్పి ఆర్గానిక్ లేదు, నెయ్యి లేదు ఎక్కడ, సింథటిక్. ఏంటి ఆ సింథటిక్? ఓకే, పామాలివ్ ఆయిల్ ఉందంట, పామాలివ్ కెర్నెల్ ఆయిల్, దీనికి ఆధారాలు దొరికినాయి. ఎక్కడి నుంచి కొన్నారు వీళ్ళు అని చూస్తే వీళ్ళు బడ్జి బడ్జి కంపెనీ అని కలకత్తా నుంచి కొన్నారు ఈ పామాయిల్ గుంపగుత్తగా హోల్సేల్గా. ఓకే, అదొక్కటే కాదు, కెమికల్స్ అంటే అది టెస్టుల్లో తెలియకుండా ఉండటం కోసం కొన్ని కెమికల్స్ కలిపితే అది నల్లిఫై అయిద్దంట. అలా beta carotene, ax acetic acid ester, monodiglycerides, దీని ఇది ఆ ఏ సిక్స్టీన్ని అరెస్ట్ చేసినప్పుడు బయటపడినటువంటిది ఏంటంటే సౌత్ కొరియా నుంచి వచ్చినట్టుగా ఎగ దిగుమతులు ఉన్నాయి ఈ కెమికల్స్. మరి అసలు వీటిని యాడ్ చేశారు ఎలా చూడండి. ఈ పైన పా పామ్ కెర్నెల్ ఆయిల్ ఇవి కాకుండా ఈ కెమికల్స్ యాడ్ చేసి కొంచెం గీ వేసారట. మళ్ళా ఆ వాసన రావాలి కదా, అది కూడా పూర్తి గీ కాదట. వాసన రావటానికి కూడా కొంత గీనేసి సింథ గీ సింథటిక్ ఫ్లేవర్ వచ్చేటట్టుగా ఇంకోటి ఏదో ఉందంట, ఆ అది వాడారు. చూడండి, అసలు నెయ్యని నమ్మించటానికి టెస్టుల్లో కూడా బయటపడకుండా ఉండటం కోసం ఈ కెమికల్స్ పనిచేస్తాయట. అసలు ఏమిటి అసలు ఇది? వినటానికి ఆశ్చర్యకరంగా ఉంది కదా. అఫ్ కోర్స్ మనకి ఇంకా రాలే, దాంట్లో అయితే కొంత టెస్టుల్లో వచ్చింది ఏంటంటే యానిమల్ ఫ్యాట్ కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది.
అసలు ఎప్పుడు బయటపడింది ఇది? అసలు ఎప్పుడు మొదలయ్యింది బోలే బాబా? మరి వైఎస్ఆర్సిపి వచ్చిన తర్వాతనే వచ్చింది ఇది, రెండు వేల పంతొమ్మిది నుంచే వచ్చింది లైన్లోకి ఈ బోలే బాబా కంపెనీ, అదివరకు లేదు. ఆ తర్వాత ఆగస్టు ఇరవై రెండులో సిఎఫ్టిఆర్ఐ మైసూరు వాళ్ళ దీంట్లో బయటపడింది. ఇది కల్తీ నెయ్యి అని చెప్పి వాళ్ళు చెప్పారు క్లియర్గా, ఇదంతా కూడా టోటల్గా ఇదని చెప్పి. ఏం చేయాలండి? క్రిమినల్ కేసు బుక్ చేయాలా లేదా బోలే బాబా ఫామ్ మీద? లేదు, బ్లాక్ లిస్ట్లో పెట్టారు. క్రిమినల్ కేసు బుక్ చేయాల, బ్లాక్ లిస్ట్లో పెట్టారు బోలే బాబా. అంటే ఇది కూడా ఏమన్నా అరేంజ్మెంట్ ఏమో తెలీదు. ఏంటంటే బ్లా క్రిమినల్ కేసు ఎప్పుడైతే పెట్టలేదో డౌట్ వస్తూ ఉంది. ఎందుకంటే మాల్గంగా నాకు తెలిసిన వార్తలు ఇది, అంతవరకు నిజమో నాకు తెలియదు. నేను ఎందుకంటే అంత క్లోజ్గా నేను చెప్పలేను, నేను నేను వినలేదు క్రిమినల్ కేసు పెట్టినట్టుగా. Malganga milk and agro products ఇది పూణే నుంచి, A R dairy foods Dindigul, Vaishnavi dairy specialities Tirupati దగ్గర శ్రీకాళహస్తి దగ్గర ఉంది ఇది. ఈ మూడు సంస్థల ద్వారా అదే బోలేబాబా కంపెనీ సప్లై చేస్తూ వచ్చింది. ఎవరికైనా డౌట్ రావాలండి. ఏఆర్ ఫుడ్స్ ఇరవై ఇరవై నాలుగులో కోట్ చేసింది, మార్చి ఇరవై ఇరవై నాలుగులో అతి తక్కువ ధర కోట్ చేసిందండి. ఎక్కడా నెయ్యి అంత తక్కువ ధరకి రాదండి. అప్పుడైనా ఎవరికైనా డౌట్ రావాలి, ఎలా సప్లై చేయగలుగుతారు వీళ్ళు అంత తక్కువ ధరకి, నష్టానికి ఎవరు సప్లై చేయడు కదా, ఎవరికి డౌట్ రావాలి. జూన్ ఇరవై ఇరవై నాలుగు అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీడీబీకి పంపించినప్పుడు టెస్టులు అక్కడ బయటపడింది. ఏంటంటే ఇది నాలుగు ట్రక్కులు అక్కడికి పంపించారు. నాలుగు ట్రక్కులు కూడా ఇవి నెయ్యి కాదు కల్తీ నెయ్యి అని చెప్పి బయటపడింది. సరే, అవి ఏం చేయాలి మరి? ట్రక్కులు తిరిగి పంపించారు టీటీడీ, మేము యాక్సెప్ట్ చేయం కల్తీ నెయ్యి అని చెప్పి. అటువంటప్పుడు మరి ఆ ట్రక్కులు ఎక్కడి నుంచి వచ్చినాయి అక్కడికి వెళ్ళాలి కదా. ఏఆర్ ఫుడ్స్ దిండిగల్కి వెళ్ళలేదు. ఇవన్నీ ఎట్లా పడ్డాయి, బయటపడ్డాయి? కోర్టు మానిటర్డ్ సిబిఐ సిట్ ఉంది కాబట్టి ఇవాళ ఇవన్నీ బయటకు వస్తున్నాయి. చాలా ప్రొఫెషనల్గా వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి బయటకు వస్తున్నాయి. అవి ఏఆర్కి ఎల్ ఏఆర్ ఫుడ్స్కి వెళ్ళలేదు, దిండిగల్కి. ఎక్కడికి వెళ్ళినాయి మరి? ఈ వైష్ణవి డైరీ ఎక్కడైతే ఉందో దాని పక్కన ఎక్కడో స్టోన్ క్రషింగ్ యూనిట్ ఉందట, అక్కడికి వెళ్ళి ఆగినాయి ఈ లారీలు నాలుగు. ఏం చేశారు తర్వాత? జూలైలో ఇది పట్టుబడి, జూలైలో ఇది జరిగింది. సో దాన్ని ఏం చేశారు, మళ్ళా మెల్లిగా దాన్ని లేబుల్ మార్చి పైన ట్యాంకర్స్ పైన మొత్తం మళ్ళా దా దాంట్లో చిన్న ట్యాంకర్స్ పెట్టి ఇంకేదో కొద్దిగా యాడ్ చేసి, అంటే కనిపెట్టడానికి వీల్లేని పద్ధతిలో యాడ్ చేసి తిరిగి అదే అదే మెటీరియల్, నెయ్యని ఎందుకు అనాలి నేను, అది నెయ్యే కానప్పుడు ఆ మెటీరియల్ని తిరిగి మళ్ళా వైష్ణవి డైరీ ద్వారా టీటీడీకి సప్లై చేశారు. వినటానికి అసలు అసలు వినటానికి ఎంత దారుణంగా ఉందంటే, ఇది జరిగి మరి ఇది జరిగినప్పుడు ఓ చాలా ఇది వచ్చింది. అసలు ఫస్ట్ సాక్షాత్తు ఎవరు బయట పెట్టారు దీన్ని? బయట పెట్టిందే సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఒక మీటింగ్లో మాట్లాడుతూ చెప్పాడు, ఇది పాసివ్గానే చెప్పాడు. కానీ అది దేశవ్యాప్త పెద్ద సంచలన వార్త అయిపోయింది. దానికి బాగా ఖిన్నుడైన వ్యక్తి ఎవరంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఆయన ఎక్కువగా భావోద్రేకంగా ఉంటాడు కాబట్టి ఆయన బాగా ఖిన్నుడైపోయి చివరికి ఉపవాస దీక్ష, పా ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నాడు. ఆ రోజు ఆయన్ని ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవటమే కాదు, కాలినడకల తిరుమల తిరుమలకి కాలినడకలు వెళ్ళాడు ఆయన. అంటే అక్కడ ఉప ముఖ్యమంత్రి, దేవుడి ముందు ఉప ముఖ్యమంత్రి అనేది ఉండదు కదా. భక్తుడు, నిజమైన భక్తుడు వేదన పడ్డాడు ఆయన. కానీ ఎన్ని అవహేళనలు అండి. తర్వాత సోషల్ మీడియాలో చూశాను, లేని దానికి ఓవర్ రియాక్ట్ అయ్యాడట పవన్ కళ్యాణ్, అతిగా స్పందించాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి అసలు అవహేళన చేయటం నో. అయినా విశేషం ఏంటి తెలుసా, పవన్ కళ్యాణ్ నోరు మెదపల. నేను చెప్పాల్సింది, నేను చేయాల్సింది దేవుడికి చేశాను అనే దీంతో వీళ్ళ సోషల్ మీడియాలో వైసీపీ చేసినటువంటి ప్రచారానికి ఆయన స్పందించినప్పుడు స్పందించాల్సిన అవసరం లేదు దానికి. కాకపోతే కిందకొచ్చి తిరుపతిలో సనాతన ధర్మ బోర్డు కావాలని చెప్పి ఆయన చేసిన చరిత్రాత్మక ఉపన్యాసం అయితే దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. అది నిజం, అందరికి తెలుసు. ఆ టైంలోనే జరిగింది ఇది. ఆయన దీక్ష తీసుకొని పైకెళ్ళి మెట్లెక్కి పైకెళ్ళి వచ్చి కిందకు వచ్చి తిరుపతి సనాతన ధర్మ పరిరక్షక బోర్డు కావాలని చెప్పి ఉపన్యాసం ఇచ్చాడు. చాలా చరిత్రాత్మక నిర్ణయం. అయితే కాలం గడిచే కొద్దీ అంటే చాలామంది ఏమనుకున్నారు, ఇదంతా ఫేక్, ఇదంతా కావాలని ఆరోపణలు చేశారు అనేటువంటి భావనకు వచ్చింది. ఎందుకంటే కొద్దిగా టైం తీసుకుంది కాబట్టి. ఎందుకంటే టైము సుప్రీంకోర్టు కూడా తర్వాత భక్తులు సుప్రీంకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేసిన తర్వాత సుప్రీంకోర్టు ప్రోయాక్టివ్గా సిట్ని అపాయింట్ చేయటం, సిబిఐకి దర్యాప్తు జరపటంతో డొంక కదలటం మొదలుపెట్టింది. ఆ కదిలిన కదలిక నిన్న రిమాండ్ రిపోర్టు ఏ సిక్స్టీన్ ఎవరైతే అజయ్ కుమార్ సుగంధ్ అని పేరులో సుగంధం ఉంది, మరి చేసింది ఏంటో, మరి కెమికల్ సప్లై చేస్తున్నాడు, ఆయన అరెస్టు తోటి బయటకు వచ్చిందండి. ఆయన రిమాండ్ రిపోర్ట్లో ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఇంకా ఇంతకన్నా సాక్ష్యం ఇంకేం కావాలండి? సిబిఐ దర్యాప్తు జరిపించినటువంటి రిమాండ్ రిపోర్ట్ ఇది. ఇంకా బయటకు రావాల్సిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇంకా జరుగుతుంది, ఇది అయిపోలేదు దర్యాప్తు. మొదటి ప్రాథమిక అది చూడంగానే మనందరికి కూడా ఒక్కసారి అవాక్కైన పరిస్థితి ఏర్పడింది.
అసలు ఇంకో కూడా వస్తున్నాయి కదా, చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ, ఆయన పేరు ఏదో ఉంది, కందూరు చిన్నప్పట, ఆయన ఈ సప్లయర్స్ ఆయనకు డబ్బులు ఇచ్చిన ఆధారాలు దొరికాయి అనేటువంటి ఆరోపణలు కూడా వార్తలు చూస్తున్నాం. అది కూడా మరి దర్యాప్తు పూర్తి అయితే కానీ పూర్తిగా మనకు తెలియదు. నేను ఇక్కడ ఒక్కటేనండి, నాకున్నటువంటి బాధల్లా మరి అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి ఆఫ్టర్ ఆల్ ఏ సంబంధం లేనటువంటి పవన్ కళ్యాణ్ ఒక భక్తుడుగా ఎంతగా మానసిక వేదన అనుభవించి ప్రా ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు. నీలో ఆ వేదన నాకెక్కడ కనపడలేదే, ఏం చేశావు నువ్వు? ఇవాళ ఎన్ని బయటకు వస్తున్నాయి కదా, మీ హయాంలోనే కదా, మీకు మీరే జవాబుదారీ కదా, మీరే నంబర్ వన్ కదా దే తిరుమల తిరుపతి దేవస్థానానికి. మరి కనీసం మీలో ఆ మనోవేదన కనపడిందా? ప్రాయశ్చిత్త భావం కనపడిందా? ఇప్పటికీ ఏమి జరగనట్టుగా అవతల వాళ్ళ మీద ఆరోపణలు చేయటం తప్పితే, లేకపోతే మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవటం తప్పితే, అయ్యో తిరుమలలో ఇటువంటి అపచారం జరిగినటువంటి బాధ, ఆ మనోవేదన మీకున్నట్టుగా నాకైతే తెలియట్లేదు. ఇది దురదృష్టం, అత్యంత దురదృష్టం. మరి చివరిగా నేను ఒక్క మాట అండి, అవన్నీ కూడా పక్కన పెట్టేద్దామండి. ఐదు సంవత్సరాలు తిరుమలలో భక్తులకి ఎంత భక్తులు ఇవాళ తలుచుకుంటుంటే అసలు ఈ ఐదు సంవత్సరాలు దేవునికి ఇచ్చినటువంటి నైవేద్యం, మనకి సప్ల సప్లై చేసినటువంటి ప్రసాదాలు నిజమైన నెయ్యి కాదు, కెమికల్స్, పామాయిల్ దీనితో జరిపారని తెలిసిన తర్వాత భక్తులు, విశ్వాసం ఉన్నవాళ్ళు మరి బాధపడే పద్ధతి చూస్తుంటే నాకు చాలా బాధేస్తూ ఉంది. ఎందుకనంటే వాళ్ళ భక్తుల గుండెల్లో గుణపాలు దించినట్టయిందండి. వాళ్ళ మనోవేదనకి ఏముందండి ఉపశమనం? ఏ పరిహారం ఇవ్వగలరండి వాళ్ళకి? లక్షలాది భక్తులు వాళ్ళందరూ ఇవాళ ఏంటి బాధపడటం తప్పితే వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. మ్యాక్సిమం ఏంటంటే ఈ దుర్మార్గం చేసినటువంటి వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నారు. కానీ జరిగిన అపచారం చాలా చిన్నది కాదు కదా, మరి దానికి ఏం చేస్తారనేది మనకు తెలియదు. ఈ భయంకర చేదు నిజాన్ని భక్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఇది ఇంత దారుణమా, ఇంత దారుణాతి దారుణమా అనేది లక్షలాదుల భవ భక్తుల మనోవాదనకు ఎవరు జవాబుదారీ వహిస్తారు? ఏది ఏమైనా దర్యాప్తు పూర్తి జరిగి పూర్తిగా జరిగి నిజమైన దోషులు బయటకి రప్పించి శిక్షిస్తారని చెప్పి ఆశిద్దాం. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.